తెలంగాణలో సంభవించిన భూ ప్రకంపనలు స్థానికులను కలవరపాటుకు గురిచేశాయి. పలు జిల్లాలో భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. సుమారు మూడు సెకన్ల పాటు భూమి కంపించింది. ఇవాళ ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు గంటల నుంచి ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు మధ్య భూమి కంపించింది. భూ ప్రకంపనలతో ప్రజలు ప్రాణభయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. ఏం జరుగుతుందో అర్థం కాక హడలిపోయారు. ఖమ్మం, మహబూబాబాద్, నల్గొండలోని కొన్ని ప్రాంతాలు, వరంగల్, హన్మకొండ, మహబూబాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్, సంగారెడ్డి, మంచిర్యాల, భద్రాద్రి జిల్లాలో భూ ప్రకంపనలు కనిపించాయి. ప్రధానంగా ఖమ్మం జిల్లాలోని కొత్తగూడెం, చుల్ల, చింతకాని, సాగులపంచ, మణుగూరు, భద్రాచలం ప్రాంతాల్లో ప్రకంపనలు వచ్చాయి. ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల సమయంలో భూ ప్రకంపనలు చోటు చేసుకున్నట్లు స్థానికులు తెలిపారు. ఉత్తరం నుంచి దక్షిణం, దక్షిణం నుంచి ఉత్తరానికి కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించినట్లు ప్రజలు తెలిపారు. హఠాత్తుగా భూమి కంపించడంతో ప్రజలు హడలిపోయారు. అసలేం జరుగుతుందో అర్థం కాక భయంతో వణికిపోయారు. ముఖ్యంగా ఇంట్లో వంట సామాగ్రి, వస్తువులు ఉన్నట్టుండి కింద పడిపోవడంతో ప్రజలు హడలిపోయారు. హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో భూమి కంపించింది. నగర పరిధిలోని వనస్థలిపురం, హయత్ నగర్, అబ్దుల్లాపూర్మేట్ పరిసర ప్రాంతాల్లో భూమి స్వల్పంగా కంపించింది. దీంతో నగర ప్రజలు భయంతో వణికిపోయారు. గత ఇరవై ఏళ్లలో తొలిసారిగా ఐదు పాయింట్ మూడు తీవ్రతతో అత్యంత శక్తివంతమైన భూకంపం తెలంగాణను తాకింది. Mulugu జిల్లా మేడారం ప్రాంతంలో భూకంప కేంద్రం ఉన్నట్లు సమాచారం. మేడారంలో నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగున సుమారు లక్ష చెట్లు నేలకూలాయి. ఇప్పుడు సరిగ్గా నాలుగు నెలల తర్వాత అదే ప్రాంతంలో భూకంపం సంభవించింది. మరోవైపు AP లోని కృష్ణా, ఏలూరు జిల్లాలో కొన్ని ప్రాంతాల్లోనూ భూమి స్వల్పంగా కంపించింది. ప్రధానంగా గోదావరి పరివాహక ప్రాంతాల్లో పాటుగా కోల్డ్ బెల్ట్ ఏరియాలో ఎక్కువగా భూమి కంపించినట్లు అధికారులు చెబుతున్నారు. రికార్డ్ స్కేల్పై ఐదు పాయింట్ మూడు తీవ్రతతో భూమి కంపించినట్లు అధికారులు వెల్లడించారు. భూమి లోపల నలభై కిలోమీటర్ల లోపల ఈ రేడియేషన్ ఉద్భవించి ఉంటుందని తెలిపారు. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లో భూకంపం సంభవించినట్లు అధికారులు తెలిపారు. గడ్చిరోలి జిల్లాలో పలు ప్రాంతాల్లో స్వల్పంగా భూమి కంపించినట్లు స్థానికులు తెలిపారు. తెలంగాణలో భూకంపాలు రావటం చాలా అరుదని, అటువంటిది ఐదు పాయింట్ మూడు తీవ్రతతో భూమి కంపించడం వల్ల అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఎప్పుడెప్పుడు ఎంతెంత భూకంపాలు మన తెలుగు రాష్ట్రాల్లో వచ్చాయో ఇప్పుడు చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్నాలుగున ఆంధ్రప్రదేశ్లో భూకంపం సంభవించినట్లుగా నేషనల్ సెంటర్ ఫర్ సెస్మాలజీ అధికారికంగా ప్రకటించింది. తిరుపతిలో పదమూడు పాయింట్ ఎనిమిది నాలుగు ఆకాంక్షం, డెబ్బై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఒకటి రేఖాంశం వద్ద భూకంప కేంద్రం ఉన్నట్లు పేర్కొంది. ఇది రికార్డ్ స్కేల్పై మూడు పాయింట్ తొమ్మిదిగా నమోదైందని ట్వీట్ చేసింది. భూకంప కేంద్రం ఉపరితలం నుంచి పది కిలోమీటర్ల లోతులో ఉన్నట్లు వెల్లడించింది. రెండు వేల ఇరవై రెండులో అక్టోబర్ పన్నెండున రాత్రి భూమి కంపించింది. ఆదిలాబాద్ జిల్లాలోని ఉట్నూర్లో భూమి షేక్ అవ్వడంతో ప్రజలంతా బయటకు పరుగులు తీశారు. ఉట్నూర్లోని పజీర్పురా, మోమిన్పురా, షకీర్గుట్ట ప్రాంతాల్లో ఈ పరిస్థితి కనిపించింది. రాత్రి పదకొండు గంటల పన్నెండు నిమిషాలకు రెండు సెకండ్ల పాటు భూమి కంపించింది. భూమి కంపించడంతో తమ ఇళ్లల్లో ఏదో కదిలినట్లుగా అనిపించిందని వెంటనే అందరూ బయటికి పరుగులు తీశామని స్థానికులు వివరించారు. పదమూడు జూలై రెండు వేల ఇరవై రెండులో నెల్లూరు, కడప జిల్లాలో భూకంపం సంభవించింది. ఉదయం ఐదు గంటల ఇరవై నిమిషాలకు మూడు సెకండ్ల పాటు భూమి కంపించింది. మర్రిపాడు మండల పరిధిలోని బ్రహ్మణపల్లి, కాండ్రిక, పడమట, నాయుడుపల్లి, చిలకపాడు, కృష్ణాపురం తదితర గ్రామాల్లో భూకంపం వచ్చింది. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో తెలంగాణలోని పలు జిల్లాల్లో భూమి స్వల్పంగా కంపించింది. ఆదిలాబాద్ జిల్లా బెల్లంపల్లి సమీపంలో సాయంత్రం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు నాలుగు పాయింట్ మూడు తీవ్రతతో భూకంపం సంభవించింది. రామగుండం, జగిత్యాల జిల్లాల్లో ప్రకంపనలు వచ్చాయి. లక్షటిపేట గోదావరి పరివాహక ప్రాంతాల్లో దాదాపు మూడు సెకండ్లు భూమి కంపించింది. ఒక్కసారిగా భూమి కంపించడంతో ఇళ్లలో వస్తువులు కింద పడ్డాయి. నాగర్కర్నూలు జిల్లాలో కూడా ఇరవై ఆరు జూలై రెండు వేల ఇరవై ఒకటిలో భూకంపం వచ్చింది. రిక్టర్ స్కేల్పై నాలుగు పాయింట్ సున్నా తీవ్రతతో భూకంపం వచ్చిందని నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ వెల్లడించింది. ఈ జిల్లాలోని అచ్చంపేట, లింగాల పరిసర గ్రామాలు, అమ్రాబాద్, ఉప్పునూత మండలాల్లో ఉదయం ఐదు గంటలకు రెండు సెకండ్ల పాటు భూమి కంపించింది. భూ ప్రకంపనలతో భయపడ్డ ప్రజలు ఇళ్ల నుంచి బయటకి పరుగులు తీశారు. తక్కువ తీవ్రతతో భూకంపం రావడం వల్ల ఆస్తి నష్టం కూడా పెద్దగా జరగలేదు. రెండు వేల ఇరవై ఒకటి జులైలో చిత్తూరు జిల్లా పుంగనూరు మండలంలో అర్ధరాత్రి భూకంపనలు భయపెట్టాయి. అర్ధరాత్రి వేళ జనం భయంతో ఇళ్ల నుంచి పరుగులు తీశారు. ఇడగపల్లి, చిలకవారిపల్లి, షికిరిపాల్వం, కోటగడ్డలో ఆరు సెకండ్ల పాటు భూమి కదిలింది. పెద్ద పెద్ద శబ్దాలు రావడం, ఏం జరుగుతుందో అర్థం కాక కొద్దిసేపు భయ ఆందోళనకు గురయ్యారు. అయితే తెలంగాణలో ఈ భూకంపం రావడానికి గల కారణాలపై నిపుణులు ఏమంటున్నారో ఇప్పుడు చూద్దాం. తెలంగాణలో ఈ భూకంపం రావడానికి ముందు బలమైన సంకేతం ఒకటిచ్చింది. ఆ మధ్య వర్షాకాలంలో Mulugu ఏటూరు నాగారం దగ్గర భారీ టోర్నడో వచ్చి దాదాపు యాభై వేల చెట్లు నేలకొరిగాయి. అక్కడే ఈ టోర్నడో ఎందుకు వచ్చిందంటే ఆ ప్రాంతంలో వాతావరణంలో మార్పులు వేగంగా వస్తున్నాయి. Mulugu ప్రాంతంలో సింగరేణి గనుల తవ్వకం ఎక్కువ, అందువల్ల అక్కడి భూమిలో మొత్తదనం ఎక్కువగా ఉంటుంది. ఈ గనుల తవ్వకాలు రెండు రాష్ట్రాల్లోనూ జరుగుతున్నాయి. అందువల్ల భూకంప తరంగాలు వేగంగా వ్యాపించేందుకు అనుకూల పరిస్థితులు భూమిలో ఏర్పడ్డాయి. Mulugu మాత్రమే కాకుండా తెలంగాణ అంతటా భూమిలో గోదావరి జలాలు పెరిగాయి. భూమిలో నీరు బాగా పెరిగింది. ఎప్పుడైతే ఇలా నీరు పెరుగుతుందో భూమిలో ఫలకాల కదలికలు తేలిక అవుతాయని నిపుణులు చెప్తున్నారు. అందువల్లే తెలంగాణలో భూకంప కేంద్రం ఉందని అంటున్నారు. గోదావరి జలాలున్న అన్ని చోట్ల భూకంప ప్రకంపనలు వచ్చాయి. Mulugu నుంచి దాదాపు రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు ఈ ప్రకంపనలు వచ్చాయి. తద్వారా గోదావరి జలాల వల్ల భూమిలో గట్టితనం తగ్గిపోయి మొత్తం వారడం వల్ల భూమి కదలికలకు అనుకూల పరిస్థితులు ఏర్పడుతున్నాయని, అందుకు ఈ భూకంప ప్రకంపనలు ఇన్ని చోట్లకు రాగలిగాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇప్పటి వరకు హైదరాబాద్ ప్రాంతాన్ని భూకంపాలు రాని ప్రాంతంగా ప్రజలు భావించేవారు. కానీ ఇప్పుడు హైదరాబాద్లో కూడా కొన్ని ప్రాంతాల్లో భూమి కంపించింది. అంటే హైదరాబాద్ కూడా అలర్ట్ అవ్వాల్సిందే. కాస్మోపాలిటన్ సిటీగా మారుతున్న హైదరాబాద్లో నలభై నుంచి యాభై అంతస్తుల భవనాలు నిర్మిస్తున్నారు. భూకంపాలు వస్తే ఆ భవనాలు నిలబడగలవా అన్నది తేలాలి. అందువల్ల భూకంపాల్ని తట్టుకునేలా భవనాలను నిర్మించాలని అవసరం ఉందని స్పష్టమవుతుందని నిపుణులు అంటున్నారు. ఇకపై తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు భూకంపాలను దృష్టిలో పెట్టుకొని తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని, ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం జియోగ్రాఫికల్గా భూమి ఎలా ఉంది అనేది పరిశీలించాల్సిన అవసరం కనిపిస్తుందని నిపుణులు చెబుతున్నారు. నలభై కిలోమీటర్ల లోతు నుంచి కూడా ప్రకంపనలు పైదాకా వచ్చాయంటే ఇది చిన్న విషయం కాదని, దీన్ని తేలిగ్గా తీసుకోకూడదని శాస్త్రవేత్తలతో చర్చించి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని నిపుణులు నొక్కి చెప్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.